కాంగ్రెస్ తలుపులు మూసి లైవ్లు కట్ చేసి తెలంగాణ ఇచ్చింది తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిందన్నారు తెలంగాణను అవమానిస్తావు తెలంగాణకు నిధులు ఇవ్వు తెలంగాణకు నీళ్ళ కేటాయింపులు ఇవ్వు ఇవేవి చేయకపోను ఇవాళ ధైర్యంగా వచ్చి తెలంగాణలో ఓట్లు అడుగుతున్నాడు నరేంద్ర మోడీ గారు మేము కుట్ర చేయలేదు అంటుడు నేను మీడియా మిత్రుల ద్వారా ఇవాళ చెప్పదలుచుకున్నా సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకున్నారో రాజ్యాంగాన్ని రద్దు చేయడం ద్వారా రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం ద్వారా ఎట్లా రిజర్వేషన్లు దెబ్బతీయాలనుకున్నారో ఆధారాలన్నింటిని కూడా ఐదు గంటలకు మీడియాకు విడుదల చేస్తా దేశ మంత్రిగా అబద్ధం చెప్తున్నా నరేంద్ర మోడీ గారు మీ స్థాయికి మీ హోదాకు ఇది తగదు ప్రధానమంత్రి గారు మీరు మీ పార్టీ రెండు వేల సంవత్సరంలోనే రాజ్యాంగాన్ని మార్చడానికి కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చును సాయంత్రం ఐదు గంటలకు రెండు వేల సంవత్సరంలో రాష్ట్రపతి ప్రసంగంలో రాజ్యాంగం మార్పు గురించి బిజెపి ప్రభుత్వం ప్రస్తావించింది పార్లమెంటులే ప్రకటన చేసింది ఈ వివరాలన్నింటిని కూడా ఈరోజు దేశ ప్రజలకు నేను విడుదల చేయదలుచుకున్నా నేను మీరు రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటుంటే రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటుంటే అది వద్దు ఈ దేశంలో దళితుల గిరిజనులు ఇంకా ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు రిజర్వేషన్ ఉండాలి వాళ్ళకే కాదు బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి అని నేను చెప్పిన దానికోసం నా మీద కేసు పెడతావా ఆ కేసులకు భయపడతానా నేను ఇరవై ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసినా ఎన్నో ఆటుపోట్లను చూసినా ఇవాళ మీరు అనుకుంటున్న గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ మీద పెత్తనం చేస్తామని అందుకే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మా యాభై లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది తెలంగాణ పౌరుషానికి గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ చూద్దాం తెలంగాణ పౌరుషం గెలుస్తుందో గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా మా రాష్ట్రం నుంచి వచ్చి రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావు అంటే తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు ప్రధాన ప్రధానమంత్రి గారు మీరు అనుకుంటుందేమో తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని ఇది నా ఊరు ఇది నా ప్రాంతం నా ఊరుకు వచ్చి నన్నే బెదిరిస్తావా నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేయొద్దని అడిగిన రాజ్యాంగాన్ని మార్చొద్దా అని అన్నాను వేళ నీకు నచ్చితే నా మాట విను నచ్చకపోతే నా ఇష్టం రాజ్యాంగం మారితే రిజర్వేషన్లు రద్దు చేస్తానే ప్రజల్ని ఓట్లు అడుగు ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాలను అంతే తప్ప మీరు ఆలోచన సోదరులరా పత్తురోడు మా నూరుకు వచ్చి మా నూరు చౌరస్తులు నిలబడి మనల్ని అవమానించే విధంగా మన ఊరు వాళ్ళను ఊరుకుంటే మనం ఊరుకుంటామా ఉంటామా మనకి ఏమన్నా విభేదాలు ఉండొచ్చు మనకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కానీ మన ఊరు గౌరవం వచ్చినప్పుడు ఊరంతా ఏకంగా వాళ్ళసిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ నన్ను ఒక్క తారీఖు నాడు అంటే ఇవాళ ఢిల్లీలో పోలీస్ స్టేషన్ లో హాజరుగా మన హుకుం జారీ చేసింది అమిత్ షా గారు ఏం దౌర్జన్యమా ఇది నేను ఇవాళ కోడిట్లలో మీటింగ్ పెట్టుకున్నా సాయంత్రం కుక్కట్పల్లిలో పెట్టుకున్నా ఆ తర్వాత షేర్లింగపల్లి పెట్టుకున్నా రేపు జగిత్యాలకు వస్తున్నా నేనంటా ఎన్నికల ప్రచారం అంతా మానేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో రాజ్యాంగం ఎందుకు రద్దు చేస్తున్నారు రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తున్నారు అని అడిగినందుకు ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో ముద్దాయిగా పోయి నేను హాజరు కావాలంట ఇదేనా మీ నీతి ప్రధానమంత్రి గారు మీకు ప్రధానమంత్రిగా బాధ్యత ఇచ్చింది ప్రజలు రేవంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్లో వేయడానికేనా ఇదా మీరు నేర్చుకున్నది ఇట్లా భయపడే ఎంతకాలం మీరు రాజ్యాన్ని వెళ్తారు ఇట్లా భయపట్టించి ఆధిపత్యం చెలాయించి అన్యాయంగా రాజ్యాలు ఏలాలనుకుంటే నిజాం నవాబ్ ఏం ఏం గద్ది పట్టిందో కనుక్కోండి రజాకర్ల పరిస్థితి ఎక్కడికి పోయిందో మీరు ఒక్కసారి తెలుసుకోండి ఈ ప్రాంతం కొమరం భీం రామ్జీ గోండు సర్దార్ సర్వాయ్ పాపన్న చాకలి ఐలమ్మ దొడ్డి కొమరే లాంటి వీరులు ఏలిన ప్రాంతం ఇది ఆ పౌరుషం మాలో ఉంది మీరు భయపెడితే భయపడడానికి ఈడ ఎవరు సిద్ధంగా లేరు మీరు నాలుగు సీట్లు ఐదు సీట్లు తెలంగాణలో గెలుచుకోవాలంటే మమ్మల్ని భయపెడితే ఒక్క సీటు కూడా రాదు మీరు చేసిన పని చెప్పుకోండి మీ కార్యకర్తలు మీరు ఏంది మనగాల్లో